విద్యా జ్యోతి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి శ్రీ విద్య హై స్కూల్ మీర్పేట్ నందు హిల్స్ ఆధ్వర్యంలో యాన్యుల్ స్పోర్ట్స్ మీట్ రెండు వేల ఇరవై ఐదు అల్మాస్గూడలోని వర్షి ఫంక్షన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ కిరణ్ కుమార్ హాజరయ్యారు ఈ సందర్భంగా పిల్లలకు చదువుతో పాటు ఆటల వైపు కూడా ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు నూతనంగా స్కూల్లో జాయిన్ అయ్యే విద్యార్థులకు ప్రిన్సిపల్ తమ స్కూల్ ప్రత్యేకతలను తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఉషా అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ అమరావాణి స్కూల్ డైరెక్టర్లు టీచర్లు విద్యార్థులు విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొంటున్నారు లీడర్షిప్ ప్రొఫెషనలింగ్ సెన్స్ for school 2025-26. Now I request sir to speak few words about this. చెప్పో నేను పెరిమచ్ సో నా స్కూల్ డేస్ నాకు బాగా గుర్తు వస్తున్నాయి మేము చిన్నప్పుడు ఇలాగే మార్క్ చేసేవాడిని ఇలాగే లాంచ్ ప్రోగ్రామ్స్ చేసేవాడిని నా ఇన్స్పిరేషన్ తోటే He has played an important role in ensuring efficient power supply and infrastructure development, with, which is essential for the progress of our community. He is known for his discipline, leadership, problem solving skills, which perfectly align with the true spirit of sports. Sports teaches values of teamwork, dedication, and <laughs> Anna. Let us welcome another, one more important guest of today's address, honorable guest, Mr. N. Bochaya, Government Leader of City Civil Court, Hyderabad. He is representing the government and upholding the rule of law. His commitment to fairness, discipline, and ethical values has him great respect on the legal activity and society. Let us It's time for our school magazine inauguration. తమిళలో అన్ని పరుణాము మూవీకి అవార్డు వచ్చింది అక్కడ గవర్నమెంట్ నుంచి ఆయన మాణికడు అవార్డు వచ్చింది సో నేను అంటే లైక్ నేను ఇలా హీరో అవ్వడానికి ఒక చిన్న చిన్న చేసుకొని విలన్ క్యారెక్టర్ చేసుకొని హీరో అయినా ఓవర్నైట్ అవ్వలేదు యాక్టింగ్ కోస్ట్ దేవరాజ్ కంకల్ గారు ఎట్ చేశారు చిరంజీవి గారు రజనీకాంత్ గారు వాళ్ళందరూ అక్కడ పార్ధిక్యం చేసుకున్నారు అని ప్రాపర్గా అంటే లైక్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలన్నా ఒక హీరో అవ్వాలన్నా ఒక డాక్టర్ అవ్వాలన్నా ఏదైనా ఇట్స్ టేక్ టైం డిసిప్లిన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఫోకస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్ మదర్ ఫాదర్ మదర్ ఫాదర్ చెప్పిన మాట వినండి మదర్ ఫాదర్ నుంచి దైవం లేదు భూమి మీద అలాగే సెల్ ఫోన్స్ నుంచి సెల్ ఫోన్స్ సెల్ ఫోన్స్ మొబైల్ ఫోన్స్ అది మీకు ఎడ్యుకేషన్ వరకే యూజ్ చేయండి దాని గురించి యూజ్ చేయకండి ఇట్ ఇస్ యువర్ లైఫ్ మదర్ ఫాదర్ చెప్పిన మాట వినండి వాళ్ళు తిట్టినా కొట్టినారు మన మంచుకే మీరు మంచిగా ఉంటే మీ మదర్ ఫాదర్ ఈవెన్ యువర్ టీచర్స్ ఏమన్నారు మిమ్మల్ని సో అది ఫోకస్ చేయండి ఒక ట్యాక్లెట్ పెట్టుకోండి లైఫ్ని ఎంజాయ్ కూడా చేయండి స్పోర్ట్స్ నిజంగా స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ లైక్ మైండ్ షార్ప్ అవ్వాలి యాక్టివ్గా ఉండాలి హెల్దీగా ఉండాలి అంటే ఫస్ట్ హెల్త్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ లైక్ స్పోర్ట్స్ చేస్తే ఉంటుంది సో ఏమీ వెళ్ళిపోద్దు చిన్న అది ప్రెస్ ఫీల్ ఉంది కాబట్టి ఐమ్ లీవింగ్ ఆల్ ది బెస్ట్ ఈచ్ అండ్ ఎవ్రీ రోజు థ్యాంక్స్ థ్యాంక్స్ అన్ ఈరోజు నందేల్ శ్రీ విద్యా హై స్కూల్ తరఫున ఇక్కడ స్పోర్ట్స్ ఈవెంట్ జరుగుతుంది దాదాపుగా స్కూల్ ఎస్టాబ్లిష్ అయి మరి పదకొండు సంవత్సరాలు పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది దాంట్లో భాగంగా ఈరోజు మరి శ్రీ విద్యా హై స్కూల్ నుంచి ఈ రోజు ఇక్కడ స్పోర్ట్స్ మీట్ అనేది జరగడం జరుగుతుంది చాలా సంతోషం ఇంతింతయి ఒటుటింతయి అన్నట్టు కొద్దిమంది మంది ఈరోజు ఈ రోజు దాదాపుగా మూడు వందల స్ట్రెంత్ వరకు వచ్చింది టీచర్స్ కూడా పిల్లలకు చాలా భవిష్యత్తులో ఎలా ఉండాలి ఏ విధంగా ఉండాలి ఎలా పెరగాలి అని కొన్ని మంచి ఇది చేస్తూ పిల్లలకు ఎడ్యుకేషన్ కూడా చాలా బ్రహ్మాండంగా ఇస్తూ ముందుకు సాగుతున్నారు వాళ్ళు ఇదే విధంగా ఇంకా ముందుకు పోవాలని ఇక్కడ ఈ స్కూల్లో ఎవరైతే పిల్లలు చదువుకున్నారో మంచి భవిష్యత్తు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఆర్గనైజ్ చేస్తున్న టీచర్స్ బృందానికి మెయిన్ ఉషా గారికి బిల్డింగ్ తరఫున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను Vidhi, we are celebrating annual sports meet of 2025-26 and, and this is the 11th new era. Because of that, we are telling this is the Eka Dasha of SVHS. now, 200 plus, but now it has got increased to 300 plus. We are hoping the same ంగ్లీస్ యింగ్ ద స్టూడెంట్స్ట్వంటీ ఫైవ్ And we ha this year also, we are hoping the same uh, academic point of view. but about that, this year what we achieved uh, after this means uh, that uh, inter school competition is conducted uh, by recently that uh, all private schools uh, among thirty schools, uh, our school kabaddi team has won the match, and uh, he got the championship even in that match. So I am very happy. My students are both in curriculum and in co-curricular also. So, thank you. So, only the thing what I will tell that the difference in between the teaching, we believe the teaching is not only that teacher will teach. That we explain with the, with live examples like demo presentations. Already we introduced that live demo presentations usually the teachers will teach and they will listen no we are we are encouraging the students also to we represent that to present that in the lively they will present not only in the classroom by presenting the chat and all but we are asking the brilliant technically also and live demo presentations they will give. And this year we are already introduced and our students are extremely performing in that. And we usually conduct the online classes even in the morning, five o'clock onwards. All the 10th class students, our teachers also working towards of in that. Come Sneha, one of my nearby, that's what I mean. She's now present the 10th class students, Sneha. She's one of the topper also and uh, you tell yeah, that uh, online classes are. it is helping you so good ma'am. online classes are helping very nice to me uh, my study also my study also going well my studies also going well i hope i will get 10 by 10 in my 10th class Hi. and uh, after the school hours also in the evening also we are introducing means even online classes also means we are not uh, promoting any student or anyone to go for the tuitions and all and we are not restricting even but uh, one thing we are what they are learning here the curriculum with in which way that they, they have to study the same at, at home also for that we are supporting maybe they will get doubts also that also we has to be get clear for that sake these online classes we are helping all the teachers they have their fixed timetable teachers also involved according that and they are getting అండ్ అవర్ పేరెంట్స్ ఆర్ హ్యాపీ ఫస్ట్ వీ హెడ్ ఫర్ ద టెన్త్ క్లాస్ నవ్ ఇవెస్ట్ ఆఫ్ ద పేరెంట్స్ పొద్దున్న సిక్స్త్ సెవెంత్ క్లాస్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా పొద్దున్న పొద్దున్న టెన్త్ క్లాస్ వాళ్ళ కంటే కూడా ఎక్కువగా సిక్స్త్ సెవెంత్ క్లాస్ స్టూడెంట్స్ పొద్దున్నే లేచి చదువుతున్నారు ఎలా అంటే వాళ్ళు ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు మేడం మాకు పెట్టండి మేము కూడా లభిస్తాం మేము కూడా ఇస్తాం This I am not telling that words, This is practically is happening. Thank sure. you.